హలో అండి, welcome back to our YouTube channel Kalpana the vlogger. ఈరోజు వీడియోలో సింపుల్ వేలో టొమాటో పులావ్ ఎలా చేయాలో చూద్దాం. లంచ్ బాక్స్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా హ్యాపీగా తినేయొచ్చు. దీనికి కాంబినేషన్ కుర్మా కానీ లేదా సింపుల్గా రైతాతో కూడా తీసుకోవచ్చు. సో ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా వన్ కప్ వరకు రైస్ తీసుకొని వాటర్ వేసుకొని టూ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని రైస్ని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు, జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్, క్యారెట్, బంగాళదుంప, బఠానీ, మూడు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, అలానే మూడు పెద్ద సైజ్ టొమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీరా పొడి, టూ స్పూన్స్ పెరుగు వేసుకొని ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టుకొని మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకొని ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేసుకొని రైస్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రైస్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా పొడి పొడిగా రైస్ అనేది మంచిగా ఉడికిపోయింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒక్కసారి టొమాటో రైస్ని చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.